అట్టహాసంగా ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన కాకర్ల సురేష్. ఉదయగిరి తహసీల్దార్ కార్యాలయంలో ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా కాకర్ల సురేష్ నామినేషన్ దాఖలు చేశారు. అతిరథ మహారథుల వెంట నడవగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు ఉదయగిరికి కొండంత అభిమానాన్ని చాటగా అందరికీ అభివాదం చేస్తూ కాకర్ల సురేష్ ఉదయగిరి తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లి నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా కాకర్ల సురేష్ మాట్లాడుతూ నా మీద అభిమానంతో ఇన్ని వేల మంది ప్రజానీకం నా నామినేషన్ కు మద్దతు తెలపడం చాలా సంతోషంగా ఉందన్నారు. జన సమూహాన్ని చూసిన తర్వాత యాభై వేల మెజారిటీతో ఉదయగిరి కోటపై తెలుగుదేశం జెండా ఎగరడం ఖాయమని తెలిపారు. విజన్ ఉన్న నాయకుడు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని, ఆయన ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్రానికి భవిష్యత్తు అని తెలిపారు. ఉదయగిరి దిశ దశ మార్చడంతో పాటుగా ఉదయగిరి కోటను పర్యాటక కేంద్రంగా చేస్తానని హామీ ఇచ్చారు. ఆడపడుచులు ఆర్థికంగా ఎదిగేందుకు ప్రత్యేక ప్రణాళిక రూపొందించి ఆర్థిక స్వాతంత్ర్యం తీసుకొస్తానని అన్నారు. ఉదయగిరి నియోజకవర్గంలోని యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడమే తమ ధ్యేయమన్నారు. సాగునీరు అందించే బీడు భూములను బంజరు భూములుగా చేస్తానని, అదేవిధంగా ఇంటింటికి మంచినీటి కుళాయిని ఏర్పాటు చేసి ఫ్లోర్ సమస్యను పూర్తిగా అధిగమిస్తామని తెలియజేశారు. ఉదయగిరిని సిరులగిరిగా చేసేందుకు నా వద్ద ప్రణాళిక ఉందని, ప్రణాళిక ప్రకారం ముందుకు వెళ్తానని తెలిపారు. ఉమ్మడి ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న కాకర్ల సురేష్ అనే నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆయన కోరారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీగా, నేను ఎమ్మెల్యేగా గెలిస్తేనే అనుకున్న పనులన్నీ సాధ్యమవుతాయని, ఇప్పటి వరకు ఎంతో మందిని గెలిపించారని, ఒక్క అవకాశం ఇచ్చి ఆదరించాలని ఆయన కోరారు. ఎర్రటి ఎండను సైతం లెక్క చేయకుండా ఇంత పెద్ద ఎత్తున తరలివచ్చిన అవ్వాతాతలకు, అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు, ఆత్మీయులకు తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలకు పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు.